తిరుమల తిరుపతి దేవస్థానంలో మద్యం సీసాలు పెట్టి అది గవర్నమెంట్ మద్యం మీద అక్కడ అపచారం జరుగుతుందని వైసీపీలు దుష్ప్రచారం చేయడంపై మీరేమంటారు?
వైసీపీకి మొదటి నుంచి కూడా వైసీపీ నాయకుడు కానీ వాళ్ళ అలీబాబా నలభై దొంగల బ్యాచ్ కానీ మీరు ఒకటే గుర్తించారు, హిందూ మతాన్ని ద్వేషించే వ్యక్తి మొట్టమొదటి వ్యక్తి ఎవరంటే అది వైఎస్ జగన్మోహన్ రెడ్డి. వైఎస్ జగన్మోహన్ రెడ్డి మనం తిరుపతిలో ఎన్ని అపచారాలు చేశాడో మనం చూసాం. పరకామణి కానీ అటు నెయ్యి కానీ ఇట్లా చాలా చాలా చూశాడు. ఈరోజు chandrababu naidu గారు ఈ రాష్ట్ర అభివృద్ధిని పరిలెట్టిస్తూ తీసుకెళ్తున్న క్రమంలో ఈ యొక్క ప్రభుత్వాన్ని మీద ఎటువంటి దుష్ప్రచారాలు చేయాలి, ఎటువంటి ఆగడాలు చేయాలి అనే కుయుక్తులు పన్నుతూ వాళ్ళ యొక్క క్యాడర్ను రెచ్చగొడుతూ ఈ భూమన కరుణాకర్ రెడ్డి కానీ అంతకుముందు చేసిన మాజీ సభ్యులు వీళ్ళెవరన్నా చూడండి, వీళ్ళందరూ కూడా అన్యమతస్తులే. వాళ్ళకి హిందువులంటే హిందూ ద్వేషాభావం, హిందువులంటే పనికిరా ఒక కుక్కలాగా హీనంగా చూసే ఛాందస్వాదులు వాళ్ళు. వాళ్ళకి ఏంటంటే ఎంతసేపు ప్రభుత్వం మీద దుమ్మెత్తిపోయాలి, ప్రభుత్వాన్ని ఎంతసేపు తూర్పాన పట్టాలనే ఉద్దేశంతో వాళ్ళ మనుషులతో ఆ మద్యం సీసాలని కొండ మీద కారులో తీసుకెళ్తూ అది ఈ ప్రభుత్వం వచ్చిన వెంటనే కూడా నన్ను వెంటనే రెక్టిఫై చేసి ఆ మనుషులు ఎవరు, ఆ మద్యం సీసాలు ఎక్కడి నుంచి వచ్చినాయి, ఏ విధంగా వచ్చినాయి అనేది కూడా వెంటనే రెక్టిఫై చేసి ఇది వైసీపీ పడిన కుట్ర అని వెంటనే బట్టబయలు చేయడంతో వాళ్ళు నాలుకలుగా పరుచుకోవాల్సిన పరిస్థితి.
అంటే ముందేమో భూమా కరుణాకర్ రెడ్డి మీడియా దగ్గరికి వచ్చేసి అపచారం జరిగిపోయింది, ఆ, అక్కడ మద్యం సీసాలు వచ్చేసినాయి అది ఇది అని చెప్పారు. చివరికి వాళ్ళ అనుచరులే మద్యం సీసాలు సరఫరా చేసి అక్కడ పెట్టడంపై మీరు భక్తులుగా మీరేమంటారు?
ఇది చెప్తున్నాను కదండి, వాళ్ళు అనేది అన్యమత హిందూ ద్రోహులు. వాళ్ళు హిందూ మతాన్ని ఎంతసేపు నాశనం చేయటానికి కుట్రలు పన్ని ఆ కుట్రలో భాగంగా ఈ ప్రభుత్వాన్ని కూడా ఎంతసేపు మనం నాశనం చేయాలి. ఈ వాళ్ళకి ఏ రోజు కూడా జగన్మోహన్ రెడ్డికి ప్రజల మీద కానీ హిందూ మతం మీద కానీ హిందూ మనోభావాల మీద కానీ వాళ్ళకి ఎటువంటి గౌరవం లేదు. ఇటువంటి గౌరవం లేని వ్యక్తులు పాలన చేశారు, తిరుపతిని నాశనం చేశారు. అట్లాగే ఈ రోజు కూడా ఈ అభివృద్ధి పదంలో నడుస్తున్న ఈ రాష్ట్రాన్ని ఏదో విధంగా మన ప్రభుత్వం మీద నిందేయాలి, ప్రభుత్వాన్ని ఇరుకును పెట్టాలనే కాంక్షతో చేస్తే ఈ రోజు మరి ప్రభుత్వం దాన్ని బట్టబయలు చేసి ఇదంతా కూడా భూమన కరుణాకర్ రెడ్డి అనుచరులు వైసీపీ గ్యాంగ్ చేస్తున్న కుట్రని దాన్ని బయట పెట్టగలిగింది.
అంటే వాళ్ళు కానీ బయటకు వచ్చి మీడియా ముందు ఆ తిరుపతి మీద అపచారం జరిగిపోతుందని భూమా కరుణాకర్ రెడ్డి మాట్లాడటం ఎలా ఎలా అనిపించింది అసలు?
ఇప్పుడు మనకు ఒక సామెత ఉంది, దొంగే దొంగ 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 అన్నట్టుగా ఈ వైసీపీ అందుకే నంది వీళ్ళని అలీబాబా నలభై దొంగలు. ఎందుకంటే అలీబాబా బెంగళూరులో ఉంటాడు, నలభై దొంగలు రాష్ట్రంలో ఉంటారు. ఈ రాష్ట్రంలో ఉన్న దొంగల పని ఏంటంటే ఎంతసేపు అలీబాబా ఇచ్చిన డైరెక్షన్లో ఇది చేద్దాం అది చేద్దాం, ప్రభుత్వాన్ని ఎంతసేపు నాశనం చేద్దాం అని చెప్పేసి ఈ కుట్రలో పన్నుకొని ఇదొకటే కాదు, ఈ మద్యం కుంభకోణమే కాదు, ముందు ముందు మతాల మధ్య గొడవలు పెడతాం కానీ హిందూ ముస్లింల మధ్య కానీ హిందూ క్రిస్టియన్ల మధ్య కానీ ఎటువంటి దారుణాలు జరిగితే ముందు ముందు కూడా మనం చూడాల్సి వస్తుంది.
అంటే సార్, ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి అంటే తిరుపతి మీద వాళ్ళకి ఆ, గౌరవం లేదంటారా?
ఎట్టి పరిస్థితులు హిందువులు అంటేనే వాళ్ళకి గౌరవం లేదు. హిందువుల నుంచి వాళ్ళకి కావాల్సింది ఓట్లు, వాటిని ఏ విధంగా దండుకోవాలి, ఏ విధంగా చేయాలి అని చెప్పేసి ఇది నేను పథకాలు ఇచ్చేస్తున్నాను, బట్టలు నొక్కుతున్నాను, జనాలు నాకు ఓటేసేస్తారన్న భ్రమలో అతను చేసి హిందువులు ఇక్కడ ఆంధ్రప్రదేశ్లో ఈ ఐదు సంవత్సరాలు వస్తే హిందూ అనేవాడు బతకడానికి ఇక్కడ అవకాశం ఉండేది కాదు.